హాయ్ అండి, ఈరోజు నేను కూరగాయలు అన్నిటితో పులుసు పెడుతున్నానండి. ములక్కాడ, టమాటా, వంకాయ, బెండకాయ, ఆనపకాయ, గోరుచిక్కుళ్ళు వీటితో పులుసు పెడుతున్నాను. పులుసు పెట్టి ముద్దపప్పు వండుతున్నానండి. పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ వేసాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాము. కొంచెం వేగాలి ఇవి. కొంచెం వేగినాయి కదండి. ఇప్పుడు ఈ కూరగాయలు అన్నీ వేసేసుకుందాము. కొత్తిమీర దింపి ముందు వేద్దామండి. కొత్తిమీర అందుకే తీసాను. వేసేసుకుందాం. ఇవన్నీ మగ్గాలి బాగానే. వేద్దాం. వంకాయలండి, వంకాయ ముక్కలు పొడుగ్గా కోసేసాను. పసుపు, ఉప్పు అండి. మగ్గుతుంది. ఉప్పు ఎక్కువ వేసుకుని ముందు ఉప్పు వేసేసుకుంటే కూరగాయల్లో మగ్గుతాయి. చాలా పోతే అప్పుడు వేసుకుందాము. మూత పెట్టేసుకుందామండి మగ్గటానికి. కూరగాయలు అన్నీ మగ్గినాయండి. ఇప్పుడు కారం వేసుకుందాము. సరిపడా కారం కొంచెం ఎక్కువ వేసుకుంటున్నానండి. మేము కారం ఎక్కువ తింటాము. ఒక 5 నిమిషాలు కారం అంతా ముక్కలు పట్టేలా కలుపుకోవాలి. కారం కూడా పట్టేసిందండి ముక్కలకి. ఇప్పుడు చింతపండు పులుసు తీసి పెట్టాను, వేసుకుందాము. పులుసు కూడా వేస్తాను కదండి. ముక్కలు మెత్తగా ఇంకా మెత్తగా అయ్యేదాకా ఉడకబెట్టుకుందాము. మూత పెట్టేసుకుందాము. పులుసు ఉడుకుతుందండి. ఇందులో కొంచెం పంచదార వేసుకుందాం. అంటే పులుపు ఎరగటానికి బాగుంటుంది రుచిగాని. అలాగే ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేసుకుందాము. ఒక 5 నిమిషాలు మరిగితే సరిపోద్ది. 5 నిమిషాలు మరిగిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం కొంచెం. స్టవ్ ఆఫ్ చేసేద్దాము.
ముద్దపప్పు అండి. ముద్దపప్పు దాకలో వండాను, మట్టి దాకలోని ముద్దపప్పు పులుసు అండి. అన్ని కూరగాయలతో పులుసు. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే కనుక మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.